జిల్లాలో అర్హులైన దళిత కుటుంబాలకు మూడు ఎకరాల చొప్పున సాగు భూమి ఇవ్వాలని Rayachoti నియోజకవర్గం సిపిఐ కార్యదర్శి శ్రీనివాసులు మరియు నందలూరు మండలం నల్దిమ్మాయిపల్లి దళితవాడ ప్రజలు సోమవారం కలెక్టరేట్ ఎదుట నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ గ్రామంలోని దళితులకు ఏ ఒక్కరికి సాగు భూమి లేదని, తమ పల్లె పక్కనే ఉన్న సర్వే నెంబర్ రెండు వందల తొంభై మూడులో రెండు వందల ఎకరాలు ప్రభుత్వ భూమిని ప్రస్తుతం కొందరు నాయకులు జేసీబీలతో చదును చేసి భూమిని ఆక్రమించే ప్రయత్నం చేస్తున్నారన్నారు. జిల్లా కలెక్టర్ స్పందించి ప్రభుత్వ భూములు కాపాడడంతో పాటు అర్హులైన పేదలందరికీ తమ గ్రామంలోని ప్రభుత్వ భూమిని తమకు పట్టాలుగా మంజూరు చేయాలని కోరారు. అనంతరం జేసీ ఆదర్శ రాజేంద్రన్కు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ వర్గీకరణ కమిటీ జిల్లా నాయకుడు గంగాధర్, దళిత నాయకులు కృష్ణయ్య, శంకరయ్య, యశ్వంత్, నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
భూమి మాకే, మా గ్రామంలో ఉండే భూమి మాకే, మా ఊర్లో ఉన్న భూమి మాకు, మా ఊరు దగ్గర ఉండే భూమి మాకు. దళితులందరికీ సాగు భూములు, దళితులందరికీ సాగు భూములు, ప్రతి దళిత కుటుంబానికి. అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గం నందలూరు మండలంలోనే నల్లతిమ్మాయపల్లిలో దాదాపు రెండు వందల తొంభై మూడు సర్వే నెంబర్లో రెండు వందల ఎకరాల పైన బంజరు భూములు ఉన్నాయి. మరి అక్కడ ఉన్నటువంటి భూములు గత ప్రభుత్వంలో కొంతమంది దాదాపుగా ఆక్రమించుకున్నారు. కానీ ఇప్పుడు దాదాపు అక్కడే పక్కనే ఉన్నటువంటి ఎస్సీ ఎస్సీ కాలనీలో దాదాపు వంద కుటుంబాలు నివసిస్తా ఉన్నారు. కానీ అక్కడ ప్రతి ఒక్కరు కూడా ఇంతవరకు ఏ ఒక్కరికి కూడా సాగు భూమి లేనటువంటి పరిస్థితి. కాబట్టి అనేక దఫాలుగా ప్రభుత్వానికి అయ్యా మేమందరూ కూడా దళితులం, మాకు అర్హులు అయి ఉన్నాము, కానీ మాకు ఇప్పటి వరకు ప్రభుత్వ సాగు భూమి ఇవ్వలేదు. ప్రతి దళిత కుటుంబానికి మూడు ఎకరాలు సాగు భూమి ఇవ్వాలని చెప్పి గత ప్రభుత్వంలో అనేక దఫాలుగా మొరపెట్టుకున్నారు. కానీ కబ్జాదారులు మాత్రం వందల ఎకరాలు కబ్జా చేస్తా ఉన్నారు. వీళ్ళు అన్ని రకాలుగా అర్హత ఉన్న వీళ్ళకు మాత్రం సాగు భూమి ఇవ్వలేదు. ముఖ్యంగా రెండు వందల తొంభై మూడు సర్వే నెంబర్లో రెండు వందల ఎకరాల భూమి ఉంది. ఆ భూమిలో అర్హులైన ప్రతి దళిత కుటుంబానికి మూడు ఎకరాలు సాగు భూమి ఇవ్వాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఇక్కడ ఆందోళన నిర్వహిస్తున్నాం. కాబట్టి కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఖచ్చితంగా అర్హులైన అందరూ కూడా అసైన్మెంట్ కమిటీ పెట్టి ప్రతి కుటుంబానికి మూడు ఎకరాలు సాగు భూమి ఇవ్వాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. సిద్దిగాల శ్రీనివాసులు, సిపిఐ రాజ్యాంగ కార్యదర్శి.